చిన్నప్పుడు మా అమ్మ నాన్నమ్మ దగ్గర వదిలేసింది. ఆ తర్వాత జైలుకి పంపించింది. ఇక్కడికి రావడానికి నేను ఒక యుద్ధమే చేశాను. నా ఇంటికైతే రాగలిగాను కానీ అందరిలా అమ్మ ప్రేమకి నోచుకోలేకపోయాను. అది కూడా కష్టమే, కాకపోతే మనసుకు కలిగే కష్టం. భరిస్తున్నాను కదా. ఇలాంటివి ఎదురైనప్పుడే ధైర్యంగా ఉండాలి. చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్పేది, సముద్రంలో అలలు అంతెత్తున లేస్తాయి, కానీ వెంటనే వెనక్కి వెళ్ళిపోతాయి. వెనక్కి వెళ్ళిన అలలు నిరాశగా వెనకే ఉంటాయా? మళ్ళీ బలాన్ని పుంజుకొని ముందుకు వస్తూనే ఉంటాయి. మనిషి కూడా అలాగే ముందుకి సాగిపోతూనే ఉండాలి. ఎదురు దెబ్బ తిన్న చోటే ఆగిపోకూడదు.
నా కళ్ళ ముందు అంతా చీకటిగా ఉంది. కోడలిగా అత్తారింట్లో ఎన్ని పనులు చేసినా నాకంటూ గుర్తింపు రావాలంటే నాకు ఏదో ఒక పని కావాలి.
వస్తుంది, నేనున్నానుగా. నువ్వు ఇలా బాధపడుతుంటే చూస్తూ ఊరుకుంటానా? నీ పూల కొట్టు పోయినందుకు ఎంతమంది నిజంగా బాధపడ్డారో, ఎంతమంది లోపల సంతోషపడ్డారో అన్నీ తెలుసు. అలాంటి వాళ్ళు మనం ఎప్పటికీ పైకి రాకూడదని కోరుకుంటారు, రాలేమని అనుకుంటారు. వాళ్ళ అంచనాలు తప్పని నిరూపించాలి.
ఎలా?
ఆలోచిస్తే ఏదో ఒక దారి దొరుకుతుంది. ముందు నాకు కారు ఉండేది, అది పోయి ఆటో వచ్చింది. ఇప్పుడు అది పోయి మళ్ళీ కారు వచ్చింది. ఎప్పుడూ ఒకే చోట జీవితం ఆగిపోదు. దా తిను.
వద్దండి.
నువ్వు తింటేనే నేను తింటాను, తిను.
పూల వాసన పోయింది, పాల వాసన రావడం లేదేంటి? పాలు రాలేదా? మీనా రాలేదా? మీనా, మీనా, రోహిణి, మీనాను చూసావా?
మీనా కోసమే చూస్తున్నానత్తయ్యా.
అయితే నీకు కాఫీ ఇవ్వలేదా?
అంటే మీకు కాఫీ ఇవ్వలేదా?
నాకు ఇవ్వలేదు.
ఆ మరేం చేస్తుంది? పూల కొట్టు పోయింది కదా, ఇంకా ఇంటి పనులకు టైం సరిపోయినట్టు ఎక్కడికి వెళ్ళినట్టు? ఏమే, పైనుంచి దిగొచ్చావా? పైనుంచి ఇప్పుడే దిగొస్తున్నావు?
ఇప్పుడే మెలకువ వచ్చింది.
బారెడు పొద్దెక్కింది, చారెడు కాఫీ నీళ్ళు ఇచ్చే దిక్కులేదు. మేడ మీద ఎందుకు పడుకున్నావు?
నేను మా ఆయన పైనే పడుకున్నాం. రాత్రి సరిగ్గా నిద్రలేదు, అందుకే లేవడం లేట్ అయింది.
ఏ రాత్రంతా కష్టపడి పూలమాల కట్టావా? ఏం పని పాట లేదు కదా, పొద్దున్నే లేవాలని తెలీదా?
ఒక్కరోజు ఆలస్యమైతే ఆలస్యంగా వచ్చిన పని మనిషి మీద ఎగిరినట్టు ఎగురుతున్నారేంటత్తయ్య? ఒక పూట కాఫీ పెట్టుకోలేరా?
అంటే ఏంటే, మేము అన్ని పనులు చేసుకోవాలా? నువ్వు కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటావా?
మీతో వాదించే ఓపిక నాకు లేదు. తల పగిలిపోతుంది. అరవకండి అత్తయ్య. కాఫీ కావాలి అంతే కదా?
అంతే కదా ఏంటి? అంతే మరి. నీకు తలనొప్పిగా ఉందని మేము తలనొప్పి తెచ్చుకోవాలా?
నిన్నటి నుంచి అసలు ఏ పనైనా చేసావా? అంట్లన్నీ అలాగే పడున్నాయి. ఇల్లు ఉడిచే దిక్కు లేదు. టైము కాఫీ ఇవ్వడానికి నీకు ఏడుపు తన్నుకొస్తుంది. నీ పుట్టింటి నుంచి ఏమైనా తెచ్చిపోస్తున్నావా?
మీ పుట్టింటి నుంచి కూడా ఏమీ రావడం లేదు.
ఏంటి
కాఫీకి నా పుట్టింటికి సంబంధం లేదు. మధ్యలో వాళ్ళెందుకు లాగుతారు? నన్ను పని మనిషిలా చూసేది చాలలేదా?
ఏంటే ఈ ఇంటి కోడల్ని ఇంటి పని చేయమంటే నీకు పని మనిషితో చేయించినట్టుగా అనిపిస్తోందా?
ఇంకో ఇంటి కోడలు మీ ఎదురుగానే ఉంది. రోహిణిని అడగచ్చుగా. వాళ్ళ ఆయనకి రోహిణి కాఫీ పెట్టివ్వలేదా?
రోహిణి పార్లర్ పెట్టుకుందని ఈవిడ పూల కొట్టు పెట్టుకుంది. కార్పొరేషన్ వాళ్ళు ఊరికే పెట్టుకొని ఇస్తారా? అందుకే పీకి పడేశారు.
అవును, అది నా కర్మ. ఈ ఇంట్లో, ఈ కుటుంబంలో ఒకరు బాధపడుతూ ఉంటే ఇంకొకరు సంతోషపడుతున్నారు. మీరు గుడి ముందు అడుక్కుంటూ ఉంటే నేను చూడలేకపోయాను. కానీ నేనింటి ముందు ఆధారం పోయిందని ఏడుస్తూ ఉంటే అందరూ చూస్తూ నిలబడ్డారు. ఎవ్వరూ ఓదార్చలేదు. అయినా నా బాధ ఎవరూ పంచుకోనక్కర్లేదు. బాధలో ఉన్నప్పుడైనా కాస్త ఆలస్యమైతే సర్దుకోలేరా?
ఆ కొట్టున్నప్పుడైనా ఏదైనా టైంకి చేసావా? ఎప్పుడో పుణ్యం కట్టుకున్నట్టు తుఫాన్లో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయింది నీ కొట్టు.
అత్తయ్య,
అవునే, ఆ కొట్టు వల్లే నా పరువు అంతా గంగలో కలిసిపోయింది. పది రూపాయల పూల కోసం నన్ను పూలు అమ్ముకునేదాన్ని చేసేశారు.
ఇంకా ఆపుతావా? ఆగు మీను. ఎందుకు నీ మీద అరుస్తున్నారు?
ఏం లేదులేండి, వదిలేయండి.
ఏంటి నీ అరుపుల్లా వినిపించాయా? పొద్దున్నే కాఫీ ఇవ్వకుండా ఉంటే అడుగుతున్నాను.
ఏదో ఆకలితో అలమటించినట్టు అరుస్తున్నావేంటి? నీ పెద్ద కోడలికి ఆ మాత్రం కాఫీ పెట్టడం చేత కాదా? చేతులకి గోరింటాకు పెట్టుకుని కూర్చుందా? పైగా డబ్బు డమ్మ కూడా ఉంది కదా.
వాళ్ళకేం అవసరం? పొద్దున్న లేస్తే రోహిణి పార్లర్కి వెళ్తుంది, శృతి డబ్బింగ్ చెప్పడానికి వెళ్తుంది. అయినా వాళ్ళు కోటేశ్వర్ల ఇళ్లలో పుట్టారు. నీ పెళ్ళాం పూలమ్ముకునే కుటుంబంలోనే కదా పుట్టింది. ఇప్పుడు పూల కొట్టు కూడా లేదు కదా.
ఓహో, వాళ్ళు కోటీశ్వరుల కూతుళ్ళా? మరి ఆ కోటీశ్వరులు నీ కొడుకులకి ఏం కొనిపెట్టారు? నా భార్య పూలు అమ్ముకునే కుటుంబంలో పుట్టిందా? అయినా నాకు ఆ పూలమ్మే కదా కారు కొనిపెట్టింది. పూల కొట్టు పోయేసరికి నా భార్య మీ దృష్టిలో అంత చులకనైపోయిందా?
రేయ్, ఇంతవరకు కాఫీ ఇవ్వలేదని అమ్మ అడిగింది అంతే.
ఏరా గుడి ముందు అడుక్కు తినేవాడా, పొద్దున్నే కాఫీ తాగి ఏ గుడి ముందు బొచ్చ పట్టుకుని అడుక్కోవడానికి వెళ్తావరా? నీకు కాఫీ కావాలంటే నీ పెళ్ళాన్ని అడుగు. నీకు నీ పెళ్ళాం ఆ మాత్రం కాఫీ పెట్టివ్వలేదా? ఓ, ఆవిడ కోటీశ్వరుడి కూతురు కాబట్టి నిన్ను అడుక్కునేవాడి కింద జమ కట్టి ఇవ్వరు పోరా అనిందా? ఎవరి మీద ఎవరు డిమాండ్ చేస్తున్నారు? నా భార్య అసలు పనులే చేయదు, పని మనిషిని పెట్టుకోండి. ముగ్గురం మూడింతలు వేసుకొని జీతం ఎత్తాం.
నీకు దండం పెడతాను, దండకం మొదలు పెట్టకు. మాకెవ్వరూ కాఫీ పెట్టక్కర్లేదు, మేం బయటికెళ్ళి తాగుతాం. పద మనోజ్.
ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? పని చేయడం ఇష్టం లేకపోతే చెయ్యను అని చెప్పవే. నేనేదో నిన్ను హింసించి పనులు చేయిస్తున్నట్టు వీడు వత్తాసు పలుకుతాడేంటి? వెళ్ళి పడకవే పడక, మా పనులు మేమే చేసుకుంటాం. ఏ నువ్వు రాకముందు నేను కాఫీలు పెట్టలేదా? వంటలు చేయలేదా? ఇంటి పని చేస్తే పని మనిషిలా చూస్తానంటారా? కాసేపట్లో వాకింగ్కి వెళ్ళిన మా ఆయన వస్తారు, ఆయన కూడా కాఫీ పెట్టుకోమని చెప్తాను.
అప్పుడు కూడా మా నాన్నకి నువ్వు కాఫీ పెట్టియ్యవా? ఇందాకేదో మాట్లాడావు మరి.
వదిలేయండి, ఎవరు ఏ పని చేయనక్కర్లేదు. అన్ని పనులు నేనే చూసుకుంటాను.
ఏం అవసరం లేదు. పూల కొట్టు లేకపోయేసరికి బాగా అలుసైపోయింది అందరికీ. అందరిలాగే నేను ఇంటి ఖర్చులకి డబ్బులు ఇస్తున్నాను. మిగతా కోడళ్లతో సమానంగా నిన్ను చూడాల్సిందే.
ఎవరి గురించి మాట్లాడుతున్నారండి? నా గురించేనా? నేనేమైనా కోటీశ్వరుల ఇంట్లో పుట్టానా? పూలమ్ముకునే వాళ్ళ ఇంట్లో పుట్టాను. మిగతా కోడళ్లతో సమానంగా నన్ను చూడమంటే ఎలా అండి? నాకెలాగో పని పాట లేదు. ఆ ఇద్దరు కోడళ్ళలాగా సంపాదన లేదు. మరి ఊరికే తిని కూర్చునే అర్హత నాకెక్కడి నుంచి వస్తుందండి? జీవితాంతం ఇంటి పని చేయడానికే కదా నేనున్నది. నా తలరాత ఇంతే. దానికి మీరు ఎవరితోనూ గొడవ పడకండి. మీరెంత వెనకేసుకొచ్చినా నా తలరాత మారదు.
అందుకే అంటారు, పిచ్చుక ఎంత ఎత్తుకెగిరినా గద్ద కాలేదు.
అవునవును, కానీ పిచ్చుకు దూరేంత సందులో నుంచి గద్ద దూరలేదు. మనం ఎలా ఉన్నాం అనేది ముఖ్యం కాదు, ఎలా బతుకుతున్నాం అనేదే ముఖ్యం.
అవును మరి, పూలు కొట్టు పెట్టి నీ పెళ్ళాం మేడ కట్టింది, ఆ మేడలోనే మేం బతుకుతున్నాం.
ఏంటి బాలు డల్గా ఉన్నావు?
కష్టపడే వాళ్ళకే కష్టాలు ఎదురవుతూ ఉంటాయిరా.
ఏమైందిరా?
మీనాని ఇంట్లో పని మనిషిలా చూడలేక ఇంటి ముందు పూలకొట్టు పెట్టాం కదా.
ఎవర్రా అంత దుర్మార్గులు?
ఎవరో కాదు, ఇంటి దొంగలే అని నా అనుమానం.
కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి అడగొచ్చు కదరా.
నేను అక్కడి నుంచే వస్తున్నాను. ఫైన్ కట్టి బండి తీసుకెళ్ళమన్నారు. బండి తెచ్చుకున్నా మళ్ళీ అక్కడే కొట్టు పెట్టలేను. మీనాను చూస్తుంటే చాలా బాధగా ఉందిరా.
అవునరా, ఆ కొట్టు మీద సంపాదించిన డబ్బుతోనే కదా నీ కారు కొనిచ్చింది. బాధగా ఉండదా?
పోనీ ఇంటి ముందు కాకుండా ఇంకెక్కడైనా పెట్టొచ్చు కదరా. మార్కెట్లో ఎక్కడైనా ప్లేస్ చూద్దాం.
మన ఏరియాలో మీనాకి మంచి పరిచయాలు ఉన్నాయిరా. ఇక్కడ వ్యాపారం చేసినట్టు మార్కెట్లో కుదరదు.
ఆ కంప్లైంట్ ఎవరిచ్చారో ముందు వాళ్ళని కనిపెట్టాలరా.
వాళ్ళని కనిపెట్టడం కాదురా, వాళ్ళ ముందు బాగా బతికి చూపించాలి. మమ్మల్ని చూసి వాళ్ళు సిగ్గుపడాలి. ఏదో ఒక రోజు పెద్ద ఏసీ షాప్ పెట్టి దాంట్లో మీనాతో పూల వ్యాపారం చేయించాలి. ఆ స్థాయికి వెళ్ళాలంటే ముందు మొదటడుగు వెయ్యాలి.
మరేం చేద్దాం అనుకుంటున్నావురా?
అదే ఆలోచిస్తున్నాను రా.
హలో ఏవండి, ఈరోజు ఆన్లైన్లో బుక్ చేసిన సరుకులు ఇంకా రాలేదండి.
నీకిదే పని అయిపోయిందే, ఇంటికి తెచ్చిస్తున్నారు కదా అని అన్ని ఆన్లైన్లోనే బుక్ చేస్తున్నావు. కాస్త తగ్గించు.
ఎరా, ఇంట్లో సమస్య?
అవునరా, షాప్కి వెళ్లకుండా అన్ని ఆన్లైన్లోనే బుక్ చేస్తున్నారు.
అవునరా, జనం బాగా బద్దకస్తులైపోయారు. అన్నీ ఇంటికి తెచ్చివ్వాలి. కాలం మారడం అంటే బద్ధకం పెరగడం అని అర్థమేమో.
రే, నాకు ఐడియా వచ్చిందిరా.
కస్టమర్స్ ఇంటి దాకా రాకుండా మనమే వెళ్ళి వాళ్ళకి పూలు డెలివరీ చేస్తే
సూపర్ ఉందిరా ఐడియా.
ఐడియా బాగుంది, కానీ అలా చేయాలంటే బండి కావాలి కదా, అప్పుడే డెలివరీ ఈజీ అవుతుంది.
కొనేస్తారా? నా దగ్గర కొంత డబ్బు ఉంది, ముందున్నది కట్టేసి బ్యాలెన్స్ ఈఎంఐలో కడతాను. మీనా మళ్ళీ తలెత్తుకొని తిరిగేలా చేస్తాను.
మేం కూడా నీకు ఎలాగో డబ్బులు ఇవ్వాలి కదరా. నా దగ్గర ఓ పదివేలు ఉంది, అవసరమైతే అది కూడా కలిపి కొందువు. కానీ.
ఓకేరా, thank you.
నమస్తే సార్. చెప్పండి సార్.
నా భార్యకు ఒక బండి కొనాలి, లేడీస్ తోలే బళ్ళు చూపించండి.
ఆ, స్కూటీనే కదా సార్?
అదే Scooty.
రండి సార్, చూడండి.
అంటే బండికి వెనక బాక్స్ సెట్ చేయాలి. తనకి పూల వ్యాపారం ఉంది, మా ఏరియాలో ఫుల్ ఫేమస్ సార్.
ఓ
ఆ పూలు అమ్ముకోవడానికి వీలుగా ఉండాలి.
సెట్ చేయొచ్చు సార్. మీరు ఫస్ట్ కలర్ సెలెక్ట్ చేయండి.
కలరా? మీనాకి ఏ కలర్ అంటే ఇష్టం?
మేడంకి ఏ కలర్ అంటే ఇష్టం సార్?
అదే ఆలోచిస్తున్నాను.
మీకు తెలీదా సార్?
ఏంట్రా వీడికి తన భార్యకి ఇష్టమైన కలర్ కూడా తెలియదు అనుకుంటున్నారా? నేను ఎప్పుడు అడగలేదు. అయినా దాందే ఉంది, ఇప్పుడే అడుగుతాను.
యాండి, మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తారుగా?
వస్తానులే కానీ నేను ఎందుకు చేశానో అడగకుండా నువ్వు అడగాల్సింది అడిగేస్తున్నావు.
సరే అడగండి, ఎందుకు ఫోన్ చేశారు?
నీకు ఏ కలర్ అంటే ఇష్టం?
ఏ చెప్తే పెయింట్ కొని మన ఇంటికి వేయిస్తారా?
కాదు, నీ ఒంటికి వేస్తాను, ముందు చెప్పు.
ఉన్న పళ్ళంగా ఇప్పటికిప్పుడు నాకిష్టమైన కలర్తో పనేంటా అని. ఓ, పూల కొట్టిపోయిందన్న బాధలో చీర కొనిపెట్టి నన్ను సంతోష పెట్టాలనుకుంటున్నారా?
కాదు, ఆ చీర నీకు కట్టి నిన్ను పెద్ద షాప్ ముందు పెట్టాలనుకుంటున్నాను. కలర్ చెప్పమంటే ఎదురు ప్రశ్నలు వేస్తావేంటి? చెప్పు మీనా.
నాకిప్పుడు చీరలే వద్దండి, అత్తయ్య చూస్తే ఊరుకోదు.
అమ్మ గురించి నువ్వు పట్టించుకోకు, అడిగిన దానికి సమాధానం చెప్పు.
నాకు అన్ని కలర్స్ ఇష్టమే.
అంటే నీకు ఏదో ఒక కలర్ అంటే ఎంతో కొంత ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా, అది ఆలోచించి చెప్పు.
ఆ లైట్గా వంకాయ కలర్ అంటే ఇష్టం. తర్వాత మల్లెపూల తెలుపు అంటే ఇష్టం. ఆ గులాబీ కలర్ అంటే కూడా ఇష్టమే. ఆ బంతిలా పసుపు అంటే కూడా ఇష్టమే. ఆ కనకాంబరం కలర్ అన్నా ఇష్టమే.
ఏ ఆ పాప పూలగంపం అనిపించుకున్నావు. నీకు తెలిసిన పూల రంగులన్నీ చెప్తున్నావు. మీ ఆడాళ్ళ దగ్గర దేనికి ఒక్క సమాధానం దొరకదు.
ఇంతకీ మీరేం కొంటున్నారు?
సరే ఉంటా.
హలో హలో హలో, చెప్పింది ఏది పూర్తిగా వినడు, నాకు సరిగా చెప్పడు.
సరే గ్రే కలర్ చూపించండి.
గ్రే కలరా సార్? సూపర్, ఇక్కడే ఉంది చూడండి సార్. సూపర్ సార్, ఇది మీరు అన్నట్టుగా వెనకాల బాక్స్ సెట్ చేసుకోవచ్చు.
బాగుంది బాగుంది, ఇదే తీసుకుంటాను. బాక్స్ కూడా సెట్ చేయడానికి మొత్తం ఎంత అవుతుందో చెప్పండి.
ఒకసారి లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి సార్. ఇది ఒకసారి చూడండి సార్.
నా దగ్గర పదమూడు వేలు ఉన్నాయి సార్, అవి ఇప్పుడు కడతాను. మిగతా డబ్బులు నెల నెలా కట్టుకునే అవకాశం ఉందిగా?
ఆ, ఉంది సార్, కానీ మీ పేరు మీద ఇంతకు ముందు ఈఎంఐ ఏమి ఉండకూడదు.
కానీ నేను ఈఎంఐ కడుతున్నాను సార్.
అయితే ఈ బండి మీరు ఈఎంఐలో కొనడం కష్టం సార్. ఆ, ఇంకో పదివేలు చూడండి సార్.
నేను మీకు ఈఎంఐ ఆప్షన్ వచ్చేలా చూస్తాను.
సరే సార్, నేను ఏర్పాటు చేస్తాను.
రారా బాలు, షోరూమ్కి వెళ్ళి బండి చూసావా?
చూశాను రా.
మరి బుక్ చేసావా?
చెయ్యాలనుకున్నాను కానీ నాకు ఆల్రెడీ ఈఎంఐ ఉంది. మళ్ళీ ఈఎంఐలో బండి ఇవ్వాలంటే పదివేలు ఎక్కువ కట్టాలంట.
ఆ పదివేలు నేను ఇస్తాన్నాను కదరా.
అయినప్పటికీ కూడా తొందరపడి ఈఎంఐలో తీసుకుని రేపు పొద్దున్న నేను సరిగ్గా ఈఎంఐ కట్టలేకపోతున్నానని బ్యాంక్ వాళ్ళు వచ్చి బండి తీసుకెళ్ళిపోతే పరువు పోతుందిరా. ఇంకో పదివేలైనా ఉంటే కానీ బండి విషయంలో మంచి నిర్ణయం తీసుకోలేను.
దయచేసి డబ్బు తీసుకుని నా పని చేసి పెట్టు బాబు.
డబ్బిస్తే నీ పని చేస్తాను అనుకుంటున్నావా? నేను చేయనని చెప్పాను కదా.
అలా కాదు బాబు, నా కూతురి పెళ్లికి నాకున్న ఒకే ఒక ఇల్లు అమ్మడం తప్ప నాకు వేరే దారి లేదు. అందుకోసం ఇల్లు కొనేవాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్స్ కూడా తీసుకున్నాను. శుభలేఖలు కూడా కొట్టించేశాను. కానీ అందులో ఉన్న రౌడీ వెధవలు ఖాళీ చేయమంటే తిరిగి నన్నే కొట్టి పంపించేశారు బాబు. ఇప్పుడు ఆ ఇల్లు అమ్మకపోతే నేను నా కూతురు ఊరేసుకోవడం తప్ప వేరే దారి లేదు బాబు. నీకు పుణ్యం ఉంటుంది బాబు, వాళ్ళని ఖాళీ చేయించు. నీ సొంత చెల్లి పెళ్లికి ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు చూస్తూ ఉండగలవా?
ఒక్క నిమిషం కూడా ఉండను. పద పెద్దాయనా.
రే బాలు, తొందరపడకరా, రౌడీలు అంటున్నారు. అనవసరంగా గొడవలకు పోయి ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు.
ఒరే, కూతురికి పెళ్లి చేయడం అంటే ఒక తండ్రికి ఎంత పెద్ద పరీక్షో నాకు తెలుసు. తండ్రి గెలవాలి, గెలిపిస్తాను.
రే, నేను చెప్పేది అది కాదు.
రే మరేం పర్లేదు, నేను వెళ్తాను. పద పెద్దాయనా.
రే బాలు.
ఇదే బాబు ఇల్లు.
నువ్వు ఇక్కడే ఉండు పెద్దాయనా, నేను చూసుకుంటాను.
ఆ, జాగ్రత్త బాబు.
వాళ్ళు జాగ్రత్త అని చెప్పు. రే, మందు తాగేవాడికే కంపు కొట్టేంత మందు కంపు దరిద్రంగా పెట్టారు కదరా.
ఎవరు నువ్వు?
మనిషిని, కానీ మీ జాతి కాదు.
ఏంట్రా అన్నావు?
ఇప్పుడు మాటలు ఎందుకులే అన్నా. చూడండి, ఈ ఇంటి ఓనర్ పాపం పెద్ద ఆయన. కూతురు పెళ్లి చేయాలంటే ఇల్లు అమ్మాలి, ఇల్లు అమ్మాలంటే మీరు ఖాళీ చేయాలి. అడ్వాన్స్ ఇచ్చిన వాడు ఊరుకోడు కదన్నా. కొంచెం మీరే పెద్ద మనసు చేసుకొని ఇల్లు ఖాళీ చేస్తే ఆయన అమ్మేసుకొని కూతురు పెళ్లి చేసుకుంటాడు.
రేయ్, ఆ ముసలోడు మమ్మల్ని బెదిరించి పంపించమని నిన్ను తీసుకొచ్చాడా?
లేదన్నా, నచ్చ చెప్పి ఖాళీ చేయించమని చెప్పాడు.
రేయ్, ఇది మా అడ్డా. దీన్ని ఎవడూ అమ్మడానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదు.
అలా అనకండి అన్నా, ఎంతైనా ఈ ఇల్లు ఆ పెద్ద ఆయన కష్టార్జితం కదా. మీరు తాగడానికి పేకాడుకోవడానికి చాలా ప్లేసులు ఉంటాయి, కానీ ఆయన కూతురు పెళ్లి జరగాలంటే ఈ ఇల్లు ఒక్కటే ఆధారం. కాబట్టి దయచేసి వెంటనే ఖాళీ చేసి ఆయన ఇల్లు ఆయనకు అప్పచెప్పండి అన్నా.
వీడు మాటలతో పోయేలా లేడు, గెంటి పారేంట్రా.
ఏంటండి ఇది?
మొబైల్ పూల షాప్. ఈ బాక్స్ పేరు పూలగంప.
ఇప్పుడు ఏ కార్పొరేషన్ వాళ్ళు రారు, నీ బండిని తీసుకొని పోరు.
మామూలు బండి పోయి మొబైల్ షాపే వచ్చింది.
కష్టపడ్డ డబ్బుతో వాడి బండి కొనలేదు, రౌడీజం చేసి సంపాదించావు.
మరి?
ఇలాంటి బతుకు బతికే కంటే పార్కులో పడుకోవడం నయం.
నా ఇంటిని రౌడీ రాజ్యం చేద్దాం అనుకుంటున్నావా? ఎక్కడికో పోయి ఏ పేట రౌడీగానో బ్రతకాలి అనుకుంటే అలాగే బ్రతుకు, పో.